హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lakshmi Kaluvu. పన్నీర్తో ఎన్ని ఐటమ్స్ అయినా చేయొచ్చు. వాటిలో నేను కొన్ని చూపిస్తాను. Paneer pulao, paneer curry and paneer rice. ముందుగా పన్నీర్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే పన్నీర్ తీసుకున్నాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈ పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పెద్దవిగా అయినా కట్ చేసుకోవచ్చు. పన్నీర్ పులావ్ని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్లోకి పన్నీర్ ముక్కలు తీసుకొని ఉప్పు, పసుపు, తగినంత కారం వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకొని మరీ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకైతే తీసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. అందులోకి 2.5 గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఇవి బిర్యానీ మసాలాలు కొద్దిగానే తీసుకున్నాను. వాటర్లోకి వేసుకోవాలి. నిమ్మరసం లేదా నిమ్మ చెక్క వేసుకోవాలి. నీళ్ళలోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యం తీసుకొని 2 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాము. వాటర్ మరుగుతున్నప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలి. రైస్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. రైస్ని 75% ఉడికించుకోవాలి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ కూడా కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోకూడదు. ఆనియన్స్ కూడా పొడవుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటో ముక్కల్ని వేసుకుందాము. నేను ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటో పేస్ట్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మర్చిపోయాను, మీరు వేసుకోండి. ఇందులోకి 2 స్పూన్ పెరుగు వేసుకోవాలి. అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి.
పులావ్ రెసిపీ దమ్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. పన్నీర్ రెసిపీస్ చాలా బాగుంటాయి. కుక్కర్లోకి తగినంత పసుపు వేసుకుందాము. అలాగే కొద్దిగా కారం, ఉప్పు లైట్గానే వేసుకోవాలి. రైస్లోకి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి తక్కువగానే పడుతుంది. నేను అర స్పూన్ వేస్తున్నాను. తగినంత గరం మసాలా వేసుకోవాలి. అలాగే రైస్ 75% ఉడికించుకున్నాము. ఇలా ఉడికించుకున్న తర్వాత కుక్కర్లో ఉన్న పన్నీర్ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి సగం తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా సగాన్ని మనం అలాగే కుక్కర్లో వదిలేసుకోవాలి. తర్వాత కుక్కర్లోకి పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ముందు పాలల్లోకి కుంకుమ పువ్వును వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనము ఆ పాలను సగం కుక్కర్లోకి వేసుకోవాలి. మిగతా సగం రైస్ వేసుకున్న తర్వాత వేసుకోవాలి. నేను ఇప్పుడు సగం వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత కుక్కర్లోకి కొద్దిగా నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసుకుందాము. వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా జాలిగంటితో వేసుకుంటున్నాను. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత మళ్ళీ పైన కూడా మనం కుక్కర్లో నుంచి తీసిన పన్నీర్ మిశ్రమాన్ని వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి మొత్తం అంతా కలిసేట్టుగా ఒక సైడ్ నుంచి వేసుకోవాలి. ఇలా స్పూన్తో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్లోకి మొదట్లాగానే ఇప్పుడు కూడా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, కొద్దిగా నెయ్యి అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు అన్నీ ఇలాగే వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్, మీ నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. మిగిలిన రైస్ని మొత్తాన్ని కూడా ఇలాగే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే నెయ్యి, పుదీనా, కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 to 6 minutes dum పెట్టేసుకోవాలి. ఈ పన్నీర్ పులావ్ని వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. మనం ఇంట్లో చేసే వంటలు బోర్ కొడుతున్నప్పుడు ఇలా పులావ్ ట్రై చేయండి. అలాగే చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి పులావ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ ఇది.
మంటనైతే తగ్గించి పెట్టేసుకుందాము. 5 to 6 minutes ఉంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అయితే అలాగే వదిలేద్దాము. ఇలాంటి ప్రాసెస్ చేస్తే పన్నీర్ తినని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఎలా వచ్చిందో చూపిస్తాను. వావ్, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి పెట్టుకొని చూపిస్తాను. పన్నీర్ పులావ్ అయితే చాలా బాగుంది. అందులోకి నేను పెరుగు రైతా అండ్ గ్రీన్ చట్నీ చేశాను. పన్నీర్ దమ్ పులావ్ ఈజీ ప్రాసెస్ ఇది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో పన్నీర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ ఆకు, ఆవాలు, జీలకర్ర, పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పెరుగు, పన్నీర్ ముక్కలు. నేను పన్నీర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అలాగే ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతి, పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో ముక్కలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయలు, యాలకు, మిరియాలు. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి వేడైన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదే ఆయిల్లోకి ఈ ప్లేట్లో ఉన్న ఆనియన్స్, టమాటో, జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయలు, మిరియాలు, యాలకులు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగేలోపు మనం పెరుగులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పెరుగులోకి ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. పెరుగులో ఉప్పు, కారం అంతా బాగా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆనియన్స్ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ పెరుగు మిశ్రమాన్ని ఆనియన్స్లోకి వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పెరుగులోని నీరంతా పోయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం చేసే పన్నీర్ కర్రీలోకి గ్రేవీ ఇదే అనమాట. వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని మిక్సీలోకి వేసుకొని అందులోకి తగినన్ని వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోకూడదు, ఇలాగే పొడవుగా కట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. నేను అర గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 1 మినిట్ అయితే ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత తీసి ఎలా ఉందో చూద్దాము. తర్వాత అందులోకి కొద్దిగా కస్తూరి మేతి వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ చాలా బాగా వస్తుంది వేసుకుంటే. కారం లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం పెరుగులోకి వేసుకున్నాం కాబట్టి ఇందులోకి తక్కువగానే పడుతుంది. ఇలా 20 సెకండ్స్ ఉడికించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. లంచ్ బాక్స్లోకి అలాగే రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. నేను చేసే వీడియోస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీరను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడిగా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్, రోటీ, పలావ్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలాంటి కర్రీ చేసి పెడితే చాలా బాగుందంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఐటెం కూడా పన్నీర్తోనే చేశాను, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. పన్నీర్తో లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేశాను, అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు,
పొడుగా కట్ చేసుకున్న ఒక ఆనియను వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కలు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి ఫ్రై చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఈ పన్నీర్ను కూడా కొద్దిగా వేయించుకోవాలి. నేను ఫ్రైడ్ రైస్లోకి రైసు కొంచెం తక్కువగానే వేస్తాను.
పన్నీర్ ముక్కలు కూడా ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి రైస్ వేసుకుందాము. నేను మిరియాల పొడి యూజ్ చేస్తున్నాను, మీరు అందులో కారమైనా వేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు మిరియాల పొడి ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి కారమైనా వేసుకోవచ్చు. రైస్లోకి సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను వేసేటప్పుడు మిరియాల పొడి కొద్దిగా ఎక్కువగా అయింది, మీరు చూసి టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు రైస్ మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను అరచెక్క నిమ్మ చెక్క తీసుకున్నాను. నిమ్మరసాన్ని పిండుకొని రైస్లోకి కలుపుకోవాలి. నిమ్మరసం కలుపుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, మీరు ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను ఒకసారి. మార్నింగ్ టైంలో టైం లేనప్పుడు లేదా ఈవినింగ్ టైంలో అయినా చేసుకోవచ్చు. బయట బాగా వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి ఫ్రైడ్ రైస్ తింటే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. పన్నీర్తో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching. ఇవాళ ఈవినింగ్ స్నాక్ ఏంటో చూపిస్తాను. బయట నుంచి అయితే తీసుకొచ్చారు పిల్లల కోసమని. ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుంటాము. ఏమనేది చూద్దాం ఇప్పుడు. ఇవి వచ్చేసి పన్నీర్ పేటీస్. అలాగే టమాటో సాస్ కూడా ఉంది. ఇవి పిల్లలైతే ఎక్కువ తినకూడదు. ఈ నాలుగైతే తీసుకొచ్చారు. ఎలా ఉందనేది చూపిస్తాను.
హలో గాయ్స్, నేను ఈరోజు పేటీస్ తినబోతున్నాను. అది ఫుల్ నేమ్ పన్నీర్ పేటీస్.
ఎలా ఉందో తిని చెప్తుందంట. ఇప్పుడు చెప్పు.
సూపర్గా ఉంది. హలో గాయ్స్, నేను ఇవాళ పేటీస్ తినబోతున్నాను. అది కూడా పన్నీర్ పేటీస్.
ఎలా ఉంది దివ్య?
సూపర్ ఉంది.
నేను కూడా తిని చూస్తాను ఎలా ఉందనేది. నేను పిల్లలకి టమాటో సాస్ అయితే వేయడం లేదు. చిన్నపిల్లలు టమాటో సాస్ తినడం అంత మంచిది కాదని నేనైతే టమాటో సాస్ని పిల్లలకు తినిపించను. మేము బయట ఫుడ్ ఎక్కువగా తెచ్చుకోము. మా పిల్లలు ఎప్పుడైనా ఒకసారి ఇలా ఈవినింగ్ స్నాక్ అయితే బయట నుంచి అడుగుతారు తీసుకురమ్మని. అందుకే పన్నీర్ పేటీస్ అయితే తీసుకొచ్చారు. మా హస్బెండ్ అయితే నిలబడి తింటున్నారు ఇక్కడ. పన్నీర్తో చేసిన ఐటమ్స్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.